హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మీకు గుత్తివంకాయ కర్రీ అయితే ఎలా చేసుకోవాలో చేసి చూపిపోతున్నాను చూడండి. ఈ కర్రీ రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను చూడండి. ముందుగా కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక పది ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత అందులో కొంచెం ధనియాలు, కొంచెం చెక్క, లవంగాలు అయితే వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి వేగిన తర్వాత అయితే ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. బాగా ఏగనివ్వకూడదు, ఎందుకంటే కర్రీ అయితే కలర్ చేంజ్ అయిపోద్దండి. ఇలా చేసుకుంటేనే మనకు బాగుంటుంది. తర్వాత అదే కడాయిలో కొంచెం ఒక కప్పు పల్లీలు అయితే తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు నేను ఇంకేమైతే వాడట్లేదు, పల్లీలు నువ్వులతోనే చేస్తున్నానండి. ఇంకే పప్పు అయితే యూస్ చేయట్లేదు. ఇలా చేసుకుంటేనే కర్రీ బాగుంటుందండి. చూసారు కదా. తర్వాత మనము అందులో కొంచెం నువ్వులైతే ఒక టూ టేబుల్ స్పూన్స్ నువ్వులైతే వేసుకుంటున్నాను. నువ్వులు కర్రీకి చాలా చిక్కదనము, టేస్ట్ వస్తుందండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ నువ్వులు అయితే తీసుకొని మొత్తం ఫ్రై అయిన తర్వాత అందులోకైతే మనము మిక్సీ గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. ఈ లోపల మనము చూసారు కదా, మొత్తం ఫ్రై అయిపోయింది. ఈ మిశ్రమాన్ని అంతా కూడా మిక్సీ గిన్నెలోకి వేసేసుకొని ఈ లోపల నేను ఇది చల్లారే లోపల అందులో కొంచెం ఎండు కొబ్బరి, కొంచెం తెల్లగడ్డలు, కొంచెం ఉప్పు అయితే వేసి మిక్సీకి పట్టి పక్కన పెట్టుకున్నాను. మనం ముందుగా నేను ఒక పెద్ద మీడియం సైజు ఆనియన్ అయితే కట్ చేసుకుని ఆనియన్ కూడా అందులో వేసి మిక్సీకి పట్టి పక్కన పెట్టుకున్నానండి. ఆనియన్ వేయడం వల్ల ఏంటంటే ముద్దలాగా వస్తుంది. చూసారు కదా, అందులో కొంచెం సన్నగా తరుక్కున్నటువంటి ఆనియన్స్ కూడా వేసుకొని కలుపుకున్నాను. తర్వాత నేను ముందుగా వంకాయనైతే కట్ చేసి గిన్నెలో వా ఉప్పు వాటర్లో అయితే వేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఆనియన్, టమోటా, కరివేపాకు కూడా పక్కన పెట్టుకున్నానండి. చూసారు కదా, ఈ మిశ్రమాన్ని అంతా ఇలాగా వంకాయలోకి స్టఫ్ చేసేసుకున్నాను. తర్వాత కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, కొంచెం జీలకర్ర అయితే వేసుకొని ఆవాలు చిటపటమనే తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ తర్వాత అందులో కరివేపాకు పొడి, కరివేపాకు కూడా వేసుకోవాలి. చూసారు కదా. తర్వాత మొత్తం ఆనియన్, కరివేపాకు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి టమోటా కూడా అందులో వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలండి. ఆనియను బాగా బ్రౌన్ కలర్లో వచ్చే విధంగా ఫ్రై అయిన తర్వాతనే టమోటాలు అయితే వేసుకోవాలి. టమోటా కూడా మెత్తగా మగ్గిపోవాలండి. మొత్తం మగ్గిపోయిన తర్వాత మనము ముందుగా స్టఫ్ చేసుకున్నటువంటి వంకాయలను అయితే అందులో వేసేసుకోవాలి. చూసారు కదా, ఇట్లాగా మిశ్రమాన్నంతా వంకాయకు పట్టించాం కదా ఇందాక, గుజ్జంతా మసాలానంతా. అంతేనండి, నేను ఇలాగే చేసుకున్న. కొంచెం సాల్ట్ అయితే వేసుకొని వంకాయని మూత పెట్టి మగ్గించి గరిటెతో అటు ఇటు కలుపుకోవాలండి. చూసారు కదా, వంకాయ అయితే కొంచెం మగ్గింది. ఇప్పుడు గరిటెతో ఇంకొక సైడ్ కూడా అలాగే మగ్గించుకొని మగ్గించుకోవాలండి. చూసారు కదా, అదేవిధంగా టూ సైడ్స్ అయితే తిప్పుకుంటూ వంకాయని మూత పెట్టి అయితే మగ్గించుకోవాలి. అప్పుడే మనకు వంకాయ అయితే బాగా కుక్ అవుతుంది. వంకాయ కుక్ అవుతేనే బాగుంటుందండి. చూసారు కదా, ఇలాగే చేసుకుంటే వంకాయ అయితే బాగా మెత్తగా అయితే ఉడికిపోద్ది. అందులో ఇప్పుడు కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం కారం అయితే వేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టి అయితే మగ్గించాలి. ఇప్పుడు వంకాయ బాగా మెత్తగా అయితే అయిపోద్ది. చూసారు కదా, ఉడుకుతుంది కర్రీ. చూసారు కదండి, అంతేనండి. మనము గరిటతో అట్టు పట్టుకుంటే వంకాయ అయితే మెత్తగా అయిపోవాలి. మెత్తగా అయ్యే విధంగా అయితే మగ్గించుకోవాలి. నేను ముందుగా చింతపండు గుజ్జు అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు లాస్ట్లో అయితే చింతపండు గుజ్జు వేయాలి. ఫస్ట్లో వేస్తే వంకాయ అయితే ఉడకదండి. చూసారు కదా, కర్రీ ఎంత బాగా వచ్చిందో, కలర్ఫుల్గా చాలా బాగుంది కదండి. ఇలాగైతే సింపుల్గా చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ మసాలా అంటూ ఏమీ యూస్ చేయలేదు. వేరుశెనగ పప్పు అలాగే నువ్వులతో అయితే చేశాను. కొంచెం కొబ్బరి అయితే వేసాను. అంతేనండి. మీరు ట్రై చేయండి. మన ఛానల్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వరకు మర్చిపోకండి ప్లీజ్. Thank you.